పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే. పాములపాడు మండలాన్ని కరువు మండలముగా, పాములపాడు మండలాన్ని కరువు మండలముగా, పాములపాడు మండలాన్ని కరువు మండలముగా, పాములపాడు మండలాన్ని కరువు మండలముగా. అన్ని రకాల రైతుల అప్పులను, అన్ని రకాల రైతుల అప్పులను, అన్ని రకాల రైతుల అప్పులను. CPM, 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 CPM. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ. పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే. పాములపాడు మండలాన్ని కరువు మండలముగా, పాములపాడు మండలాన్ని కరువు మండలముగా, పాములపాడు మండలాన్ని కరువు మండలముగా, పాములపాడు మండలాన్ని కరువు అప్పులను, అన్ని రకాల రైతుల అప్పులను, అన్ని రకాల రైతుల అప్పులను, అన్ని రకాల రైతుల అప్పులను, అన్ని రకాల రైతుల అప్పులను. పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే.
రద్దు చేయాలి రైతాంగ అన్ని రకాల అప్పులను, రద్దు చేయాలి రైతాంగ అన్ని రకాల అప్పులను. ప్రకటించాలి పాములపాడు మండలాన్ని కరువు మండలంగా, ప్రకటించాలి పాములపాడు మండలాన్ని కరువు మండలంగా. తగ్గించాలి పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు, తగ్గించాలి పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలను, తగ్గించాలి పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలను. ప్రకటించంగా రద్దు చేయాలి రైతాంగ అన్ని రకాల అప్పులను, రద్దు చేయాలి రైతాంగ అన్ని రకాల అప్పులను, రద్దు చేయాలి రైతాంగ అన్ని రకాల అప్పులను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ. CPM, CPM. రద్దు చేయాలి రైతాంగ అన్ని రకాల అప్పులను, రద్దు చేయాలి రైతాంగ అన్ని రకాల అప్పులను, రద్దు చేయాలి రైతాంగ అన్ని రకాల అప్పులను. ప్రకటించాలి పాములపాడు మండలాన్ని కరువు మండలంగా, ప్రకటించాలి పాములపాడు మండలాన్ని కరువు మండలంగా, ప్రకటించాలి పాములపాడు కరెంటు కోతలను ఎత్తివేయాలి, కరెంటు కోతలను ఎత్తివేయాలి, కరెంటు కోతలను ఎత్తివేయాలి, కరెంటు కోతలను. ప్రకటించాలి పాములపాడు మండలాన్ని కరువు మండలంగా, ప్రకటించాలి పాములపాడు మండలాన్ని కరువు మండలం.